tirupati నగరంలోని 5 సాంఘిక సంక్షేమ హాస్టల్స్ లో మరమ్మతులు జనవరి నెలలోపు పూర్తి చేయాలని అధికారులను tirupati ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు ఆదేశించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సంక్షేమ హాస్టల్స్ లో చదువుకున్నటువంటి విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నట్లు ఆయన తెలిపారు. స్థానిక చెన్నారెడ్డి కాలనీలో హాస్టల్స్ ను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గురువారం ఉదయం పరిశీలించారు. మొదటగా ఎస్సీ గర్ల్స్ హాస్టల్ను పరిశీలించగా హాస్టల్ ఫ్లోరింగ్ పెచ్చులు ఊడి ఉండటాన్ని గమనించారు. అలాగే హాస్టల్లోని ఒక బాత్రూం కూడా తలుపులు లేకపోవటం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. హాల్లోకి మూత్ర విసర్జన వాసన కొడుతూ ఉండటం పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. వాడిన కూరగాయలను చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ తాజా కూరగాయలనే వాడాలని ఆయన ఆదేశించారు. కాగా గర్ల్స్ హాస్టల్ ఆవరణలో ఖాళీ మందు బాటలు ఉండటంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే బీసీ హాస్టల్ నందు ఆయన పరిశీలించారు. హాస్టల్లో అందుతున్న వస్తువులపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ ఆవరణను పరిశుభ్రంగా ఉంచాలని వార్డ్స్ను ఆదేశించారు. హాస్టల్స్ అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 40,70,000 విడుదల చేసినట్లు ఆయన తెలిపారు. జనవరి నెల ఆఖరుకు హాస్టల్లోని అన్ని మరమ్మతులు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ నరసింహాచారి, టీడీపీ నాయకులు మహేష్ యాదవ్, పాటకం వెంకటేష్, కేవీ రమణ తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో వెనుకబడిన బీసీ హాస్టల్స్కు ఒక్కొక్క నియోజకవర్గానికి 40 లక్షలు, 50 లక్షలు అలాగా కేటాయించి ఎన్ని హాస్టల్స్ ఉన్నాయో BC ladies hostels, gents hostels వాటి మరమ్మతుల కోసం మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా tirupati నియోజకవర్గానికి 40,70,000 కేటాయించడం జరిగింది. tirupati నియోజకవర్గంలో 5 హాస్టల్స్ ఉన్నాయి. ఈ 5 హాస్టల్స్కి కూడా మనం ఈరోజు ఈ గారు, డిఈ గారు, ఏఈ గారు, హాస్టల్ వార్డెన్ గారు, అదేవిధంగా స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు హాస్టల్స్ కూడా తనిఖీ చేయడం జరిగింది. కొన్ని చోట్ల పెచ్చులు ఊడి పడిపోయినాయి. వీటిని అటెండ్ మరమ్మతులు, బాత్రూములు, డోర్లు, sanitary fitting, electrical fitting, flooring, ఇటువంటి చిన్న చిన్న మరమ్మతులు ఒక్కొక్క దానికి 8 లక్షలు, 9 లక్షలు, 10 లక్షలు ఆ విధంగా ఐదుటికి కూడా వేసి ఈ నియోజకవర్గంలో ఉన్న 5 హాస్టల్స్కి కూడా మరమ్మతులు చేయడం మొట్టమొదటిగా మన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా tirupati నియోజకవర్గానికి 40,70,000 కేటాయించడం కూడా జరిగింది అనేసి కూడా తెలియజేస్తూ, ఇది జనవరి ఆఖరు లోపల పూర్తి చేయాలనేసి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇవన్నిటిని కూడా ఇప్పుడు ఈ నెల ఆఖరు లోపల ఎస్టిమేట్లు వేసి శాంక్షన్ చేసి టెండర్లు కూడా పిలుస్తారు. నెక్స్ట్ జనవరి ఒక నెల లోపల ఈ 5 హాస్టల్స్ కూడా ఏమేమి రిపేర్లు ఉన్నాయో అన్నిటిని కూడా మరమ్మతులు చేసి ఒక మంచి వాతావరణాన్ని పిల్లలు నివసించే చదువుకునే ప్రదేశం, అందులో మహిళలు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఈ హాస్టల్లో 155 మంది, ఆ హాస్టల్లో 128 మంది, ఇలాగా 4 హాస్టల్స్లో ఒకే ఏరియాలో ఉన్నాయి. ఈ 4 హాస్టల్స్ కూడా చేస్తున్నారు. రిపేర్లు చేసి మరమ్మతులు చేయడం తప్పకుండా జరుగుతుంది.